యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. మొత్తానికైతే 2028లో మన హిందువుల చాప్టర్ క్లోజ్ కాబోతా ఉన్నది. మరి దీన్ని కాపాడుకునే పూర్తి బాధ్యత మన హిందువుల పైనే ఉన్నది. హిందువుల ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీకు ఈ కారణాలు ఈ యొక్క వీడియోలో చెప్తా. ఎందుకంటే నేను చాలా చోట్ల ఈ మధ్యలో పర్యటనలు చేసిన, చాలా చోట్ల కరీంనగర్ పోయినా, నల్గొండ పోయినా, భూపాలపల్లి, రకరకాల ఏరియాలు తిరిగిన, నల్గొండ, ఖమ్మం తిరిగిన, మహబూబాబాద్ తిరిగిన, ఎక్కడ చూసినా పరిస్థితి ఏంటంటే హిందువుల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. హైదరాబాద్ తిరిగిన, ముఖ్యంగా ఏంటంటే ఒక వర్గం 3% నుంచి 19% వచ్చిండ్రు. సో వాళ్ళు ఆ వర్గం వాళ్ళు రేపు పొద్దున 24%కు పోయే అవకాశం అయితే క్లియర్గా కనబడుతుంది. అలాగే వాళ్ళతోనే కాదు ఇబ్బంది అనేది చాలామంది ఏమనుకుంటారంటే ఒక వాళ్ళతోనే అనుకుంటారు. వాళ్ళతోని ఒక 50% ఇబ్బంది అయితే మనకు మనతోని మనకే ఇంకో 50% ఇబ్బంది. కారణం ఏంటంటే రకరకాల కుల సంఘాలు అయిపోయినాయి, బీసీ సంఘాలు అయినాయి, మున్నూరు కాపు సంఘం, ఇవన్నీ సంఘాలతో ఏంటంటే మా సంఘం, మా సామాజిక వర్గం వాళ్ళకు మేమే ఓట్లు వేసుకుంటామనే ఒక పరిణామం చోటు చేసుకున్నది తెలంగాణలో. సో ఇది చాలా చాలా ప్రమాదం, హిందువుల ఐకమత్యం కోసం చాలా ప్రమాదం. ఎందుకంటే ఇలా బీసీల అందరు కలిసి ఒక పార్టీ పెట్టుకోవడం అంటే బీసీ ఓట్లను ఒక దిక్కు పోతాయి, ఎస్సీ ఎస్టీ ఓట్లు ఒక దిక్కు పోతాయి, అలాగే మైనార్టీ ఓట్లు ఒక దిక్కు పోతాయి. రకరకాలుగా ఈ విధంగా మనం హిందూ మతం అనేది, మన హిందుత్వం అనేది ఖచ్చితంగా చాప్టర్ క్లోజ్ అయ్యే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతాం. దీంతో చాలా ప్రమాదం మిత్రులారా, రేపు పొద్దుగాల చాలా ప్రమాదం అంటే చాలా ప్రమాదం. అలాగే ఏంటంటే ఈ రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క కుల సంఘాలు ఏర్పడడం కానీ, ఈ యొక్క మత సంఘాలు ఏర్పడడం కానీ, ఇది ఒక రాజకీయాల స్టంటే. మనందరం కులాలకు అతీతంగా, మనందరం కూడా మతాలకు కులాలకు అతీతంగా మనం ఖచ్చితంగా హిందువుల ఐకమత్యం కోసం పోరాటం చేయడం అనేది అనివార్యమైంది. ఖచ్చితంగా తప్పదు మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా. లేకపోతే రేపు పొద్దున మన మనుగడ చాలా కష్టం. ఎందుకంటే మన పార్టీ గెలవడం కూడా, భారతీయ జనతా పార్టీ గెలవడం కూడా చాలా కష్టం. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గెలవకపోతే, దేశంలో భారతీయ జనతా పార్టీ రాకపోతే రేపు పొద్దున పరిస్థితులు, హిందువుల పరిస్థితి అనేది అత్యంత దరిద్రంగా ఉంటుంది. మళ్ళా గతంలో మన్మోహన్ సింగ్ సర్కారులో ఉన్నట్టుగా బాంబుల మూతలు ఉంటాయి. అలాగే congress ప్రభుత్వంలో ఉన్నట్టు కాశ్మీర్ పండిట్లను ఊచకోత కూసినట్టు ఇవన్నీ కూడా అన్ని రాష్ట్రాలలో జరిగే అవకాశాలు అయితే క్లియర్ కనబడతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు పరిణామాలు. congress ప్రభుత్వం వచ్చినాక మన పరిస్థితి ఏంది, మన తెలంగాణలో హైడ్రాని పెట్టి కానీ ఈ రకరకాలుగా కూల్చివేతలు స్టార్ట్ అయినాయి. హిందువుల ఐకమత్యం అనేది చాలా ఇంపార్టెంట్. నేను సో హిందువుల ఐకమత్యం కోసం అంటే నేను ఈ రోజు నుండి ఏ కుల సంఘానికి కానీ, అంటే కుల సంఘాల్లో నేను కుల సంఘం కూడా క్లియర్గా చెప్తున్నా, నేను కూడా ఒక కుల సంఘంలో ఉన్నా, నేను మున్నూరు కాపు బిడ్డను. సో ఆ కుల సంఘానికి ముఖ్య సలహాదారుని ఉన్నా. కానీ అల్టిమేట్గా నాకు గోల్ ఏంటంటే ఈ కుల సంఘాన్ని మొత్తం కూడా హిందువుల ఐకమత్యం కోసమే నేను ఈ కుల సంఘాన్ని మోటివేట్ చేస్తా, కంపల్సరీ వీళ్ళకి అవేర్నెస్ తీసుకొస్తా.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా చేయాలి. చేయకపోతే మనందరం కలిసి ఏ కుల సంఘం అని ఉండనియండి, ఎవరైనా కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, ఓసీలు కానివ్వండి, ప్రతి ఒక్కరిని ఏ కుల సంఘం ఉన్నా ఫైనల్ డెస్టినేషన్ మనది ఏంటిదంటే మనందరం హిందువులందరం ఐకమత్యంగా ఉండాలనేది ఒక నినాదం తీసుకుపోవాలి. సో దానికోసం నేను శ్రీకారం చుట్టిన, ఖచ్చితంగా నేను దానికోసం అంటే వీళ్ళందరూ బీసీలు రేపొద్దున అంటే ఈరోజు తీన్మార్ మల్లన్న బీసీ నినాదం అన్నాడు, ఆర్ కృష్ణయ్య బీసీ నినాదం అన్నాడు, ఇంకెవరో చాలామంది బీసీ నినాదం అని ఒక కొత్త రాజకీయ పార్టీ పెడతామంటారు, లేకపోతే కాంగ్రెస్లో రాహుల్ గాంధీని ఒప్పిస్తామని చెప్పేసి మరికొంతమంది ఈ యొక్క తీన్మార్ మల్లన్న సొంటోళ్ళు చెప్తా ఉన్నారు. ఇదంతా బ్లఫ్. ఇదంతా ఎందుకంటే ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ బీసీ ముఖ్యమంత్రి అనే నినాదంతో స్టార్ట్ చేసినారో, సో బీసీలందరూ భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో దగ్గరయ్యే అవకాశాలు అయితే క్లియర్ కనబడతాం. సో దీనికి చెక్కు పెట్టడానికే ఈ బీసీ సంఘాలన్నీ కలిసి ఒక కొత్త రాజకీయ పార్టీని తీసుకొచ్చే క్రమంలో వీళ్ళు మీటింగ్లు పెట్టడం జరుగుతూ ఉన్నది. సో ఎట్టి పరిస్థితుల మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఇచ్చిన మాట తప్పదు, narendramodi గారు ఇచ్చిన మాట తప్పదు, అమిత్ షా గారు కూడా అనౌన్స్ చేసిండ్రు క్లియర్గా బీసీ ముఖ్యమంత్రి అని. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో కూడా బీసీ అధ్యక్షుడిని తీసుకొచ్చే పరిస్థితులు కూడా క్లియర్గా కనబడతా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు ఒక పెద్ద పీట వేస్తూ ఉన్నది bjp. రేపు పొద్దున బీసీలందరూ bjpకి ఓటేస్తారు. దీనివల్ల ఏంటంటే కాంగ్రెస్కు నష్టం జరగచ్చు, అలాగే మిగతా బీఆర్ఎస్ కావచ్చు, అలాగే ఎంఐఎం పార్టీకి కావచ్చు, వీళ్ళందరికీ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ బీసీ సంఘాలందరూ కలిసి ఒక రాజకీయ పార్టీ పెడతా ఉన్నారు. ఎందుకంటే గతంలోనే బీసీ ముఖ్యమంత్రి అని అనౌన్స్ చేసారు, అయినా బీసీ సంఘాలు కూడా మద్దతు తెలపలేదు భారతీయ జనతా పార్టీ. కాబట్టి మిత్రులారా, నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా హిందువుల ఐకమత్యం కోసం నేను ఒక వేదిక ఏర్పాటు చేస్తా ఉన్నా. అది ఈ రోజే ఏర్పాటు చేస్తా ఉన్నా. ఈ రోజే ఆ హిందువుల ఐకమత్యం కోసం ఏర్పాటు చేసి నేను కూడా హిందువులందరినీ, ప్రతి ఒక్క సంఘాలలో ఉన్న హిందువులందరినీ కూడా ఒక తాటికి తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. లేకపోతే 2028లో హిందువుల పరిస్థితి చాలా దరిద్రంగా ఉంటుంది. ఇది అర్థమైతలేదు రాజకీయ నాయకులకు. నేను చెప్తున్నా, కాంగ్రెస్లో ఉన్న హిందువులు కావచ్చు, బీఆర్ఎస్లో ఉన్న హిందువులు కావచ్చు, మన పరిస్థితి దరిద్రంగా ఉంటుంది. మనల్ని కులాలుగా, మనం కుల సంఘాలు ఉంటే తప్పులేదు మిత్రులారా, బీసీ సంఘాలు ఉంటే తప్పులేదు, కానీ ఫైనల్గా మనందరం హిందువులం, హిందువులందరం ఐకమత్యంగా ఉండం అని అనుకోవడమే బెస్ట్. లేకపోతే చాలా నష్టం జరుగుతుంది. నేను చెప్తున్నా కదా, ఒకవేళ దేశంలో congress, ఈ రాష్ట్రంలో మళ్ళా congress వస్తే అరాచకం స్టార్ట్ అవుతుంది. కేసీఆర్ కంటే చాలా అరాచకం స్టార్ట్ అవుతుంది మిత్రులారా. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, స్వేచ్ఛ అనేది లేదు. ఇవాళ మనకు మాట్లాడుకోవడానికి స్వేచ్ఛ లేదు, యూట్యూబ్ ఛానళ్ళ మీద దాడులు, సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. సో ఎటువంటి హామీలు నెరవేర్చలేదు, అన్నీ కూడా ఈ రివెంజ్ పాలిటిక్స్, అంటే వాళ్ళ సంగతి చెప్తా వీళ్ళ సంగతి చెప్తా రివెంజ్ పాలిటిక్సే కనబడతా ఉన్నాయి. ప్రజాపాలన లేదు.
ఇక్కడ సంక్షేమం లేదు. ఇంకా అప్పులలో తెలంగాణ అనేది 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నది. రేవంత్ రెడ్డి వచ్చినాక 70-80 వేల కోట్ల అప్పులు మళ్ళీ చేసిండు సంవత్సరం కాకముందే. కాబట్టి రేపు పొద్దున మన మనుగడ కష్టం, మన తెలంగాణ చాలా ఇబ్బందులలో ఉంటుంది, అలాగే దేశం చాలా ఇబ్బందులలో ఉంటుంది. రేపు పొద్దున పాకిస్తాన్కి, చైనానికి, బంగ్లాదేశానికి ఒక అవకాశం ఇచ్చినట్లయితుంది మనం. కాబట్టి మనం హిందువులందరం ఐకమత్యంగా ఉన్నాం. మన పైన ఏ దాడులు జరగకుండా, ఎక్కడ ఏ విధమైన దాడి జరిగినా హిందువులందరం కూడా ఐకమత్యంగా ఉండి దాన్ని ఎదుర్కొందాం, పోరాటం చేద్దాం. సో అది ఈ రోజు నుంచి నేను ప్రారంభిస్తున్నా. ఈ రోజు నుంచి దయచేసి మీకు రెండు చేతుల జోడించి చెప్తున్నా, హిందువుల ఐకమత్యంలో మీరు కూడా భాగస్వాములు కాండి. మీ అందరి దగ్గరికి వస్తా నేను. ప్రతి ఒక్కరు కూడా నా నంబర్ చెప్తా ఉన్నా. నా ఫోన్ నంబర్ 9133179776. మళ్ళీ చెప్తున్నా నా నంబర్ 9133179776. సో ఈ నంబర్కు వాట్సాప్లో మీ వివరాలు పంపండి హిందువుల ఐకమత్యం కోసం. మీ అందరినీ కూడా మనందరం కలిసి కూడా ఒక రింగ్ అయితే మనందరం కలిసి ఒక అసోసియేషన్గా ఫామ్ అయి ఖచ్చితంగా హిందువుల ఐకమత్యం కోసం పోరాటం చేస్తాం. జై హింద్, జై భారత్.